ప్రభు మనకు వాగ్దానం ఇచ్చాడు, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నిశ్చయంగా ముగింపు ఉంటుందని కదా. ఈ రోజు వరకు నడిపించిన దేవుడు ఇంతవరకు తీసుకొని వచ్చింది ఇక్కడ మిమ్మల్ని విడిచిపెట్టడానికి కాదు, కానీ మిమ్మల్ని అంతము వరకు ఆయన నడిపించాలని ఆయన ఇచ్చిన ఒక గొప్ప మాట మనకుందండి. అదేంటంటే, అంతం వరకు నేను అతన్ని నడిపించెదను, తరువాత మహిమలో నేను అతన్ని చేర్చుకుందును అన్నమాట కదా. ఎవరన్నా సరే అంతం వరకు నడిచే మనుషులు ఈ లోకంలో లేకపోయినా సరే, మనల్ని ప్రేమించే తల్లిదండ్రులు, మన యొక్క జీవిత భాగస్వామో, మన పిల్లలో ఎవరైనా సరే అంతం వరకు మనతో నడవచ్చు, కానీ మనలను మరణము తర్వాత నడిపించలేరు కదండి. అవునా కాదా అండి? అంతే కదా. కానీ ప్రభువు మనకిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నేను అంతం వరకు నేను నడిపిస్తాను, ఆ తర్వాత నేను నా దగ్గరికి నిన్ను తీసుకెళ్ళిపోతాను, నాతో నువ్వు చిరకాలం ఉంటావనే గొప్ప వాగ్దానం మన ప్రభు ఇచ్చాడు. ఆయనకి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనం పాడదామండి. నిశ్చయముగా ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు, ఎప్పటికీ మనల్ని విడిచిపెట్టడు మన ప్రభు. విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరి పాటలో ఏకీవిస్తూ మన దేవుని స్తుతించాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి అందరు కలిసి పాడదామా అండి? నిశ్చయముగా ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు అని.
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు.
దగ్గర చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దామా?
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం ఒమ్మైపోదు.
పాడదామా?
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
మరొకసారి.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
చిక్కుకుంటి నిన్ను నా అరచేతిలో,
మోసితి నిన్నునే తల్లి గర్భమున్. చిక్కుకుంటి నిన్ను నా అరచేతిలో, మోసితి నిన్నునే తల్లి గర్భమున్. కాపాడితి నిన్ను కంటి పాపలా జీవిత కాలం అంతా. కాపాడితి నిన్ను కంటి పాపలా జీవిత కాలం అంతా. నీదు జీవిత కాలం అంతా.
నిశ్చయముగానే పాడదామా?
నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం ఒమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం ఒమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
భయమెందుకు నా ప్రియ పుత్రిక, ఇకపై కీడు కానరాదుగా. భయమెందుకు నా ప్రియ పుత్రుడా, ఇకపై కీడు కానరాదుగా. నీతోనే ఉంటూ నీ చేయు కార్యం అద్భుతకరమై ఉండు. నీతోనే ఉంటూ నీ చేయు కార్యం అద్భుతకరమై ఉండు. అవన్నీ ఆశ్చర్యకరమై ఉండు.
నిశ్చయముగా ముగింపు ఉంది.
నిశ్చయముగానే ముగింపు ఉంది. నమ్మకం వమ్మైపోదు.
మీరు పాడతారండి బిగ్గరగా విశ్వాసముతో.
నిశ్చయముగానే ముగింపు ఉంది. నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
విశ్వాసముతో.
నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
కలిసి పాడదాం.
నిశ్చయముగానే ముగింపు ఉంది. నమ్మకం వమ్మైపోదు. నిశ్చయముగానే ముగింపు ఉంది. నమ్మకం వమ్మైపోదు.
విశ్వాసంతో పలుకుదాం.
నిన్ను ఆశీర్వదింతును,
బిగ్గరగా పాడదామండి ప్రభు ఇచ్చిన వాగ్దానము.
నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను. నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
హల్లెలూయా, హల్లెలూయా.